ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. స్వర్ణాంధ్ర లక్ష్యాలు 10 సూత్రాల అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సినిమా టికెట్ రేట్ల పెంపుపై నూతన విధానాన్ని రూపొందిస్తామని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. స్వర్ణాంధ్ర లక్ష్యాలు 10 సూత్రాల అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో పాటు జలవనరులు, రెవెన్యూ శాఖల ఉన్నతాధికారులు హాజరయ్యారు. సుస్థిర అభివృద్ధితో పాటు స్వర్ణాంధ్ర లక్ష్యాలను సాధించేందుకు నిర్దేశించుకోవాల్సిన అంశాలపై అధికారులతో ముఖ్యమంత్రి చర్చించారు. జీరో పావర్టీ, మానవ వనరుల అభివృద్ధి, ఉద్యోగాల కల్పన, సాంకేతికత మేళవింపు తదితర అంశాలకు సంబంధించిన లక్ష్యాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ విధానంలో వేగంగా పౌరులకు మెరుగైన సేవలు అందించేలా కార్యాచరణ రూపొందించాలని సూచించారు. ప్రభుత్వ శాఖల మధ్య మెరుగైన సమన్వయం, తక్కువ వ్యయంతో ఇంధనం, విద్యుత్, రవాణా, నీటి భద్రత అందించడమే లక్ష్యంగా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో సమగ్ర మార్పులు తీసుకువచ్చిందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా తాళ్లూరులో నూతన కస్తూరిబా గాంధీ బాలికల వసతి గృహాన్ని ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డితో కలిసి మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వసతి గృహాల్లోని విద్యార్థులకు నాణ్యమైన సన్నబియ్యం సరఫరా చేస్తున్నామని, ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేశామని తెలిపారు. 10వ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచేందుకు 100 రోజుల ప్రణాళిక అమలు చేస్తున్నామని మంత్రి వివరిస్తూ,
హాస్టల్స్ విషయాల్లో సమగ్రమైన మార్పులు తీసుకొస్తున్నాం. పిల్లలకి ఆర్ఓ ప్లాంట్ దగ్గర నుంచి పిల్లలకు అవసరమైనటువంటి నాణ్యమైన బియ్యం భోజనానికి ఇవ్వటం, అదేవిధంగా లీప్ మోడల్ స్కూల్ తీసుకురావాలని, ఈ రోజు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తే 100 డేస్ యాక్షన్ ప్లాన్ తీసుకొని మంచి గుణాత్మక విద్య, నాణ్యమైన విద్య అందించడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ హాస్టల్ కూడా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. కాలేజీ బాయ్స్ కి బీసీ హాస్టల్. విద్యా ప్రమాణాల విషయంలో ఎక్కడా రాజీ పడటం లేదు.
సినిమా టికెట్ రేట్ల పెంపుపై నూతన విధానాన్ని రూపొందిస్తామని రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. సచివాలయంలో సినిమా టికెట్ల హేతుబద్ధీకరణపై కమిటీ ఈ రోజు సమావేశమైంది. ఈ సందర్భంగా అనేక అంశాలపై అధికారులతో మంత్రి చర్చించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ సినిమా బడ్జెట్ ప్రకారం కాకుండా కేటగిరీ ప్రకారం సమానంగా టికెట్లు రేట్లు పెంచే విధానాన్ని పరిశీలిస్తున్నామని తెలిపారు. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని తుది నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు.
ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం బల్లిపాడులో పలు అభివృద్ది కార్యక్రమాలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతుల నుండి పూర్తి స్థాయిలో ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి 48 గంటల్లో నగదు చెల్లిస్తుందన్నారు. ఒక్క రోజులో 1,46,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించిందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. బాపట్ల జిల్లా జే పంగులూరు మండలం కొండమంజులూరు గ్రామంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయని అన్నారు. చదువుతో పాటు క్రీడలపై కూడా విద్యార్థులు ఆసక్తి పెంచుకోవాలని సూచించారు. అంతకుముందు సంతమాగులూరు మండలంలోని పుట్టావారిపాలెం గ్రామంలో 44 లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను 47 మంది లబ్ధిదారులకు మంత్రి పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin VBG Ramji పథకం పట్ల గ్రామీణ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఉపాధి హామీ పని దినాలను 100 రోజుల నుండి 125 రోజులకు పెంచడాన్ని అనంతపురం జిల్లా ఉపాధి శ్రామికులు స్వాగతిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని గుత్తి మండలం కరిడికొండ గ్రామానికి చెందిన ఉపాధి శ్రామికులు లింగరాజు మాట్లాడుతూ,
మా గ్రామంలో సంబంధించినటువంటి కీళ్లు లేకపోయినా కాలువలు తీసుకోవడము, డ్రైనేజ్ సిస్టమ్ మార్చుకోవడము, చెట్లకి స్టెన్సిల్స్ తీయడము, ఇతరత్ర పనులన్నీ గ్రామం సంబంధించిన చేసేటువంటి వాళ్ళము. దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉండేది. ఇప్పుడు దానికి తోడు 100 రోజులకు బదులుగా 125 రోజులు వికసిత్ భారత్ 2047 అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని నరేంద్ర మోడీ గారు ఇటువంటి పథకాలని ప్రోత్సహించడం మాకు చాలా ఆనందకరంగా, ఆనందదాయకంగా ఉంది.
నెల్లూరు నగరంలోని లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురికాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. భారీ వర్షాలు కురిసినప్పుడు లోతట్టు ప్రాంతాలు మునగకుండా చేపట్టాల్సిన చర్యలపై ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాలువల ఆధునికీకరణ కోసం 50 కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందని, ఈ పనులలో పేదలకు ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని పాఠశాలలను పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన పట్ల ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నదని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అమరావతిలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ది సాధిస్తున్నదన్నారు. ఇటీవల విశాఖపట్నం వేదికగా నిర్వహించిన సిఐఐ భాగస్వామ్య సదస్సు ద్వారా రాష్ట్రానికి కోట్లాది రూపాయల పెట్టుబడులుగా వచ్చాయన్నారు. దీంతో దేశం మొత్తం ఆంధ్ర రాష్ట్ర పురోగతి వైపు చూస్తున్నదని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖపట్టణంలో 2 రోజుల పీసా మహోత్సవం ఈరోజు పోర్టు స్టేడియంలో ఘనంగా ముగిసింది. పంచాయతీలు, షెడ్యూల్ ఏరియాల విస్తరణ, పీసా చట్టం 1956 ప్రాముఖ్యతను చాటి చెప్పేలా ఈ మహోత్సవాన్ని నిర్వహించారు. గిరిజన స్వయం పాలన, సాంస్కృతిక వైభవాన్ని చాటుతూ పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ కూచిపూడి నృత్యం, తెలంగాణ గుస్సాడి నృత్యం, రాజస్థాన్ గవరి జానపద నృత్యం, ఒడిశా ధింసా గిరిజన నృత్య ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వర్ణ ఆంధ్ర లక్ష్యాలు 10 సూత్రాల అమలుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు. క్రీడలు శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సినిమా టికెట్ రేట్ల పెంపుపై నూతన విధానాన్ని రూపొందిస్తామని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలింతటితో సమాప్తం.